Welcome to Rajaneethi. Andhra Pradesh అసెంబ్లీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిష్కరించింది. అసెంబ్లీలో ప్రతిపక్షం లేదు. కూటమిలో ఎమ్మెల్యేలే బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ప్రజా సమస్యలు, అలాగే గత ప్రభుత్వం చేసిన తప్పులు, వాటి మీద చర్యలు తీసుకునే విషయంలో ఈ ప్రభుత్వం మేనమేషాలు లెక్కబెట్టడం మీద సభ్యులు ప్రశ్నిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సభ్యులు కావచ్చు, జనసేన సభ్యులు, బీజేపీ సభ్యులు అందరూ కూడా ఈ విషయంలో చాలా చురుగ్గా ఉన్నారు. చాలా విషయాలు సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల చివరి రోజున నిన్న జీరో అవర్లో బీజేపీ సభ్యుడు sujana chowdary గారు అడిగిన ప్రశ్నలు టాక్ ఆఫ్ the డేగా మారాయి. ఆయన చాలా క్యాజువల్గా అడిగినప్పటికీ ఆ ప్రశ్నలు అంకుశంలాగా ప్రభుత్వాన్ని తాకే ప్రశ్నలు. ప్రజలు కూడా ఆ ప్రశ్నలను సమర్థిస్తున్నారు. దీనికి జవాబు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆయన అడిగిన మూడు ప్రశ్నలు కీలకమైనవే. అమరావతి రైతుల గురించి అడిగారు. అలాగే గత ప్రభుత్వంలో అక్రమాలకు పాల్పడిన అధికారికి, అక్రమాలకు పాల్పడి తొలగించబడిన అధికారికి తిరిగి నియామకం చేశారు. వైసీపీ హయాంలోనే అతనికి ప్రమోషన్ కూడా ఇచ్చారు. అలాగే ఋషికొండ ప్యాలెస్ దాని గురించి అనేక విమర్శలు చేశారు. దాని మీద ఏం చర్యలు తీసుకున్నారని ఆయన అడిగారు. కావాలంటే ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు
sujana chowdary గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా మనం ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు దాటిపోయింది. నాకు ఒక అనుభవం, లోగడ ప్రభుత్వంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియని ఆటంకపరిచి విధుల నుంచి తొలగించబడిన సాయి ప్రసాద్ అనే ఉద్యోగి తిరిగి అక్రమంగా పునర్నిర్మితుడయ్యాడని, అతనికి ప్రమోషన్ కూడా ఇచ్చారని, కీలక బాధ్యతలు ఇవ్వటం వాస్తవేనా? ఈ అక్రమాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వం ఏ చర్యలు చేపట్టనున్నది? ఇతన్ని ఎప్పుడైనా ఎన్నికల విధులకు దూరంగా పెడతారా లేదా? ఎందుకంటే లోగడ చాలా అక్రమంగా ఎన్నికల కమిషనర్ గారినే తీసేయడం జరిగింది. ఆ క్రమంలో కోర్టులకు వెళ్ళటం అదంతా కూడా నాకు అనుభవం ఉంది. అలాగే గత మన అసెంబ్లీ సెషన్లో అమరావతి మీద అమరావతి రైతుల ఆర్తనాదాలు ఐదు సంవత్సరాలు నేను స్వయంగా హ్యాండిల్ చేశాను. అది ఆ తర్వాత మన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు పదిహేను నెలలైనా కూడా అమరావతి రైతుల సమస్యలు మాత్రం సాల్వ్ కావట్లేదు. ఆ రోజు స్పీకర్ గారు ఇది సబ్జెక్టు మంచి సబ్జెక్టు, దీనికి ఒక రెండు గంటల సమయం ఇచ్చి అడ్రస్ చేయాలి అని అన్నారు. ఆ రెండు గంటలు రాలేదు, అమరావతి రైతుల ప్రాబ్లమ్స్ సాల్వ్ కాలేదు అధ్యక్ష. అట్లాగే మన అంటే ఇంతకుముందు మనం మాట్లాడిన సబ్జెక్టులే రిషికొండ ప్యాలెస్ గురించి అనేక విధాలుగా మాట్లాడాం. ఇరవై ఆరు వేల రూపాయల స్క్వేర్ ఫీట్ అన్నారు, ముప్పై వేలు అన్నారు. కానీ దాన్ని అసలు రిషికొండని ఎన్వైర్మెంటల్గా ఎన్నో తప్పులు చేశారు గత ప్రభుత్వం. దాని మీద నేను స్పీకర్ గారికి విపులంగా, ఎందుకంటే అసెంబ్లీలో టేకప్ చేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు, సమాధానాలు రావట్లేదు కాబట్టి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలైనా కూడా నేను స్పీకర్ గారికి మూడు పేజీల ఉత్తరం రాశాను. దాని మీద కూడా అట్లీస్ట్ ఇప్పుడైనా ఒక చర్య తీసుకొని, ఎందుకంటే మనం వచ్చి కొత్త కూటమి ప్రభుత్వం వచ్చింది, వచ్చినా కూడా పాత ప్రభుత్వం వల్ల ఆఫీసర్లు కానీ చర్యలు కానీ అన్నీ కూడా అలాగే జరుగుతూ ఉన్నాయని ఈ సభాముఖంగా ఒకసారి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
చూశారు కదా, అమరావతి రైతులు ఐదేళ్లు వైసీపీ పాలనలో ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందులకి ఆ ఇబ్బందులు తనకు కూడా తెలుసు. ఆ ఇష్యూని ఫాలో అప్ చేశాను. ఈ ప్రభుత్వం వచ్చాక కూడా వాళ్ళ సమస్యలు పరిష్కారం కాలేదు అని sujana chowdary చెప్పారు. గత అసెంబ్లీ సెషన్లో దీని గురించి ఆయన అడిగారు. స్పీకర్ గారు ఇది మంచి సబ్జెక్టు, దీనికి రెండు గంటల సమయం ఇచ్చి దీన్ని అడ్రస్ చేయాలి సభ అని చెప్పారంట. కానీ రెండు గంటల సమయం ఇవ్వలేదు ఇంతవరకు. అమరావతి రైతుల సమస్యలు కూడా పరిష్కారం కాలేదని సుజనా గారు ప్రశ్నించారు. యాక్చువల్గా అమరావతి చాలా కీలకమైన ఇష్యూ. అమరావతి రాజధాని చంద్రబాబు నాయుడు నిర్ణయించిన ప్రదేశం అమరావతి రాజధానిగా, దానికి ప్రధానమంత్రి వచ్చి శంకుస్థాపన చేశాడు. అమరావతి పనులు మొదలవుతున్న టైంలో ప్రభుత్వం మారింది. జగన్ వచ్చి మూడు రాజధానులు అన్నాడు. జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫస్ట్ గళమెత్తింది ఆంధ్రప్రదేశ్లో అమరావతి రైతులు. అమరావతిని బేస్ చేసుకున్నాకే తర్వాత తెలుగుదేశం పార్టీ బయటకు వచ్చింది, ఉద్యమాలు మొదలుపెట్టింది. అమరావతి రైతులు న్యాయ పోరాటం చేశారు. ఒక రకంగా ఒంటరి పోరాటం అని కూడా చెప్పాలి. ఢిల్లీ దాకా వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి నిరంకుశ ప్రభుత్వానికి చంపెట్లాంటి తీర్పు వచ్చింది. అంటే ఈ కూటమి ప్రభుత్వ విజయాల్లో అమరావతి పాత్రని మనం పక్కన పెట్టలేం, తక్కువ చేయలేం. అలాంటి అమరావతి రైతులు వాళ్ళ సమస్యల పరిష్కారం కాలేదని అడుగుతూ ఉంటే ఏడాదిన్నర తర్వాత కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో ఉందన్న భావన అక్కడ ప్రజల్లో వచ్చేసింది. దాన్నే sujana chowdary ప్రశ్నించారు. ఇక్కడ సభకు సంబంధించి స్పీకర్ బాస్, స్పీకర్ రెండు గంటల పాటు మాట్లాడదామని చెప్పారు. కానీ దానికి అవకాశం లేకుండా వదిలేశారు. మరి స్పీకర్ గారికి సర్వాధికారాలు ఉన్నాయి, రెండు గంటల సమయం ఇస్తానని, ఆ తర్వాత దాని గురించి ఆయన పట్టించుకోలేదంటే ఆయన కావాలని చేశారా, లేక ప్రభుత్వం ఆయన్ని ఈ ఇష్యూ మీద మాట్లాడొద్దు వద్దని నియంత్రించిందా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఇక రెండో విషయం, ఒక ఎంప్లాయీ తొలగింపు, అతనికి మళ్ళీ ఉద్యోగం ఇచ్చిన విషయం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికల ప్రధానాధికారిగా ఉన్నారు. ఆయన ఎన్నికల ప్రధానగా ప్రధానాధికారిగా ఉన్నప్పుడు ఎన్నికల సంఘంలో పనిచేసిన సాయి ప్రసాద్ అనే అధికారి స్థానిక ఎన్నికల ప్రక్రియకు ఆటంకం కలిగించాడు. ఇతను ఉద్యోగం నుంచి తొలగించారు. కానీ వైసీపీ హయాంలోనే నిమ్మగడ్డ రమేష్ గారి తర్వాత ఎన్నికల ప్రధానాధికారిగా నియమితులైన మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీలం సహాని బాధ్యతలు చేపట్టి వెంటనే ఈ సాయి ప్రసాద్కి ఉద్యోగం ఇచ్చారు. ఇతనికి ప్రమోషన్ కూడా వచ్చింది.
కీలక బాధ్యతలు అప్పగించారు. ఇతను రెండు వేల ఇరవై ఒకటి స్థానిక ఎన్నికల సమయంలో ఎన్నికల సంఘంలో జాయింట్ సెక్రటరీగా ఉన్నాడు ఇతను. ఆ సమయంలో అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ వీళ్ళ సూచనల మేరకు ఆ ఎన్నికలు జరగకుండా ఉండటానికి ఇతను కుట్ర పన్నాడు. కుట్ర నిరూపితమైంది. అందుకే ఉద్యోగం నుంచి తొలగించారు. ఉద్యోగులందరూ సామూహికంగా సాధారణ సెలవులు పెట్టించే ప్రయత్నం చేశారు. ఎన్నికల సంఘంలో ఉద్యోగులందరితో సామూహికంగా సెలవులు పెట్టించే ప్రయత్నం చేశాడు ఇతను. ఇతనితో పాటు రామారావు అనే ఇంకో ఉద్యోగి. వీళ్ళిద్దరూ కలిసి సామూహిక సెలవు దరఖాస్తుల్ని సైక్లో స్టైల్ చేసి సెలవుల కోసం సంతకాలు సేకరించడం ప్రారంభించారు. అప్పట్లో ఉద్యోగుల సంతకాలు తీసుకోవడం మొదలుపెట్టారు. అంటే లీవ్ ఫామ్స్ అన్నీ వీళ్ళే ప్రింట్ చేయించేసి వాటి మీద వాళ్ళ సంతకాలు తీసుకోవడం సింపుల్గా. అయితే చాలామంది ఉద్యోగులు సంతకాలు పెట్టడానికి రిజెక్ట్ చేశారు. ఇది బయటకు వచ్చింది, ఎంక్వైరీ చేశారు, పట్టుకున్నారు రమేష్ కుమార్ గారు. పట్టుకుని విచారణ తర్వాత టూ ఫార్టీ త్రీ కే కింద ఎన్నికల ప్రధానాధికారి అసాధారణ ప్లేనరీ అధికారులను ఉపయోగిస్తూ సాయి ప్రసాద్ని ఉద్యోగం నుంచి తొలగించారు. రామారావు అనే అతన్ని సస్పెండ్ చేశారు. అయితే ఈ నీలం సహాని ఎన్నికల ప్రధానాధికారిగా బాధ్యతలు స్వీకరించాక సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రవీణ్ ప్రకాష్ ఆశీస్సులతో సాయి ప్రసాద్ని మళ్ళీ నియమించారు. ఇది చట్టవిరుద్ధం. ఒక ఎస్ఈసి గతంలో పనిచేసిన ఎస్ఈసి ఉత్తర్వులను కొత్త ఎస్ఈసి సవరించకూడదని చట్టంలో ఉంది. ఈ సాయి ప్రసాద్ విషయంలో అతన్ని తీసుకోవటమే కాకుండా అతని పాత సర్వీస్ రికార్డును నాశనం చేసి కొత్తది క్రియేట్ చేశారు. ఎందుకు పాత క్రియ నాశనం చేశారంటే పాత రికార్డు ఉంటే ఇవన్నీ తెలుస్తాయి కదా, ఇతను చేసిన అవకతవకలు, ఇతని విధుల్లో నుంచి తొలగించడం ఇవన్నీను, అందుకని దాన్ని నాశనం చేశారు. ఇది క్రిమినల్ చర్య. దీనికి నీలం సహాని బాధ్యత వహించాల్సి ఉంటుంది. తర్వాత ఇతనికి అదనపు కార్యదర్శిగా పదోన్నతి కూడా ఇచ్చారు. ప్రభుత్వం డాక్టర్ మల్లికార్జున, ఈ ప్రభుత్వం డాక్టర్ మల్లికార్జున అనే ఐఏఎస్ని కార్యదర్శిగా నియమించే వరకు ఇతను కార్యదర్శి విధులు నిర్వహించాడు. ఇటీవల జరిగిన పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా వ్యవహరించాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల ప్రధానాధికారికి ఎన్నికలు జరిగే సమయంలో అసాధారణ ప్లేనరీ అధికారాలు ఉంటాయి. ఆ అధికారాలను ఉపయోగించి ఆయన చర్యలు తీసుకోవచ్చు. అలాంటప్పుడు ఆ చర్యల మీద హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా స్పందించవు. తర్వాత వచ్చిన అధికారులు కూడా ఆ సమయంలో తీసుకున్న నిర్ణయాలని మార్చడానికి వీల్లేదు. కానీ ఇక్కడ నీలం సహాని చేసిన చర్య చట్ట విరుద్ధం అవుతుంది. క్రమశిక్షణ చర్యలు ఎదుర్కొన్న ఉద్యోగికి కీలక బాధ్యతలు ఎట్లా ఇస్తారు? రేపు పొద్దున స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి, నెక్స్ట్ ఇయర్ జరుగుతాయి. అప్పుడు మళ్ళీ ఇతను ఆటంకం కలిగించడు, కుట్రలు చేయడన్న గ్యారంటీ ఏంటి? గత ప్రభుత్వానికి వైసీపీ జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాసిన అధికారిని అందలం ఎక్కించడంలో అంతర్యం ఏంటి?
ఇతనే కాదు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కొమ్ముగాసిన, జగన్మోహన్ రెడ్డి హయాంలో విచ్చలవిడి అవినీతికి పాల్పడిన చాలామంది అధికారులు కూటమి ప్రభుత్వంలో ఇంకా మంచి పోస్టులతో దర్జాలు వెలగబెడుతున్నారు. ఇవన్నీ ముఖ్యమంత్రికి తెలియదు అనుకోవాలా, లేక తెలిసి వదిలేశారా అనేది ప్రజలను తొలుస్తున్న సందేహం. ఇక sujana chowdary అడిగిన మూడో ప్రశ్న రిషికొండ ప్యాలెస్ వ్యవహారం. దీని మీద ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చాక చాలా చాలా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, ఆయన పార్టీ నాయకులు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. చదరపు అడుగు నిర్మాణానికి పాతిక వేల పైన ఖర్చు పెట్టారని, కొండలు తవ్వేశారని, అనుమతులు లేవని, పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించారని, జగన్ కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారని, ప్రజాధనం దుర్వినియోగం చేశారని విమర్శించారు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి అదంతా పరిశీలించి వచ్చారు. ఈ ఇష్యూను కూడా స్పీకర్ అసెంబ్లీలో టేకప్ చేయట్లేదు, మూడు పేజీల ఉత్తరం రాశానని చెప్పి అన్నారు ఆయన. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అయింది. ఏడాదిన్నర కాలంలో ఆ భవనాన్ని, ఆ విలువైన భవనాన్ని అలా వదిలేసి ఎందుకు ఊరుకున్నారో తెలియట్లేదు. దాని నిర్వహణ ఖర్చులే సంవత్సరానికి కోట్లలో ఖర్చు అవుతుందని చెప్పి చెప్తున్నారు. మరి దీన్ని ఏదో ఒకదానికి వాడుకోవాలి కదా. ఒకవేళ ఇందులో అక్రమాలు జరిగితే, ఈ భవన నిర్మాణంలో అక్రమాలు జరిగితే విచారణ జరపాలి. సంబంధిత అధికారుల మీద ప్రజాధనం దుర్వినియోగం చేసినందుకు వాళ్ళ మీద శిక్షలు విధించాలి. ఈ భవన నిర్మాణంలో కీలకంగా వ్యవహరించినప్పుడు టూరిజం శాఖలో పనిచేసిన అధికారిని ఇప్పుడు సిఆర్డిఏలో కమిషనర్గా తెచ్చిపెట్టుకున్నారు. మరి ఇది దేనికి సూచిక అంటే, అప్పట్లో అక్రమాలు చేసిన వాళ్ళందరికీ మేము మంచి మంచి కుర్చీలు తెచ్చేస్తాం అనే దానికి సూచిక. ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ప్రజలకి? పైగా సిఆర్డిఏ కమిషనర్గా ఆయన పనితీరు సరిగా లేదన్న విమర్శలు అమరావతి రైతుల నుంచి వస్తున్నాయి. ఇలాంటి నిర్ణయాల వల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశ్వసనీయత పోగొట్టుకుంటున్నారు. ప్రజలు ఏది కోరుకుని వైసీపీని ఘోరంగా ఓడించి టీడీపీని గెలిపించారో అది జరగట్లా. ఇవాళ రేపు ప్రజల్లో చర్చ జరుగుతున్న అంశాలనే sujana chowdary అసెంబ్లీలో ప్రస్తావించారు.
Like, share and subscribe to Rajaneethi Channel.